అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. చాలామంది పెళ్ళిళ్ళకి వెళ్ళి వస్తూ ఉంటాము. వెళ్ళి వాళ్ళని ఆశీర్వదించి పెళ్లి భోజనాలు చేసి వస్తాము. కానీ చాలామందికి ఈ విషయాలు తెలుసో తెలీదో నాకైతే తెలియదు. కానీ తెలియచేయటానికి ఈ చిన్న వీడియో మీకోసం. భార్య చిటికిన వేలును భర్త చిటికిన వేలుతో పట్టుకోమని బ్రహ్మముడి వేస్తారు. ఎందుకో తెలుసా? భార్యాభర్తల బంధంలో ఒకరిని ఒకరు విడిచి ఉండకూడదు. ప్రయాణమైన, పుణ్యక్షేత్రమైన, మోక్షమైన భార్యాభర్తలు కలిసి వెళ్ళాలి, ఉండాలి. భార్యాభర్తలుగా మారటం అంటే రెండు శరీరాలు ఒకే ప్రాణంగా మనుగడ సాగించడం. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగినా, ఎన్ని మనస్పర్ధలు ఉన్నా వారిద్దరి మధ్య ఒక చిన్న ముడి ఈ బ్రహ్మముడి. అంటే వీళ్ళ మధ్య ఇంకొకరు దూరటానికి వీలు లేని విధంగా ఉండాలని, అలా ఉంచుకోగలగాలని, గోరింత స్థలం ఏర్పడినా ఆ అదను చూసుకొని మూడో వ్యక్తి స్థలం ఏర్పరుచుకుంటారని, ఏమి జరిగినా భర్తతోనే జీవితం పంచుకోవాలని, స్త్రీకి భార్య సర్వస్వంగా భావించాలని భర్తకి చెప్పే బ్రహ్మముడి వేస్తారు. అంటే రెండు శరీరాలను ఒక ప్రాణంగా మార్చటం. తాళి కట్టిన తర్వాత హోమగుండం చుట్టూ వధూవరులు 7 అడుగులు ఎందుకు వేస్తారో తెలుసా? రెండు కుటుంబాలను ఒకటి చేసే వేడుక పెళ్ళి. అప్పటి వరకు ఒంటరిగా సాగిన వారి ప్రయాణం అప్పటి నుండి జంటగా సాగుతుంది. మన సాంప్రదాయం ప్రకారం పెళ్ళికి చాలా విశిష్టత ఉంది. బంధుమిత్రులతో చాలా కోలాహలంగా వైభవంగా జరుగుతుంది. అన్నీ ఓకే, కానీ చాలామందిలో ఈ పెళ్ళికి సంబంధించిన రెండు డౌట్స్ అలాగే ఉండిపోయాయి. అవి: వరుడు వధువు మెడలో 3 ముళ్ళే ఎందుకు వేస్తాడు? తాళి కట్టిన తరువాత నూతన వధూవరులు హోమం చుట్టూ 7 ప్రదక్షిణాలు ఎందుకు చేస్తారు? వరుడు వధువు మెడలో 3 ముళ్ళు ఎందుకు వేస్తాడో తెలుసా? హిందూ సాంప్రదాయం ప్రకారం 3 అనే అంకెకు విశిష్టమైన ప్రాధాన్యత ఉంది. త్రిలోకాలు, త్రిమూర్తులు, త్రిగుణాలు ఇలా 3 అనేది మంగళకరం అని భావిస్తారు. అందుకే మంగళసూత్రానికి ఈ 3 ముడులు వేస్తారు. ఇంకా చెప్పాలంటే మానవులకు స్థూల, సూక్ష్మ, కారణ అనే 3 శరీరాలు ఉన్నాయట. పెళ్లి సమయంలో వేసే ఒక్కొక్క ముడి ఒక్కొక్క శరీరానికి వేసేదట. పెళ్ళి అంటే కేవలం బాహ్య శరీరంతోనే కాదు, మొత్తం 3 శరీరాలతో మమేకం అవ్వడం అనే అర్థంలో 3 ముళ్ళు వేస్తారట. తాళి కట్టిన తర్వాత నూతన వధూవరులు హోమం చుట్టూ 7 ప్రదక్షిణాలు ఎందుకు చేస్తారు? సాధారణంగా 7 అడుగులు వేయడం అంటే జీవిత భాగస్వామితో 7 అడుగులు వేయడం అంటే జీవిత భాగస్వామితో 7 అడుగుల వరకు తోడుంటా అనే నమ్మకం ఇవ్వడం కోసమని చెబుతారు. దీనిని ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఒక్కో అడుగు ఒక్కో భరోసాను నూతన వధూవరులు ఒక్కొక్కరికి ఒకరు ఇస్తున్నట్లు లెక్క.
మొదటి అడుగు అన్నవృద్ధికి. మన దేశాన్ని గతంలో అన్నపూర్ణగా పిలిచారు. దానికి తోడు గతంలో మన ప్రధాన జీవనాధారం వ్యవసాయం. అందుకే మొదటి అడుగులో పంటలు పండాలని ఆకాంక్షిస్తూ వేసేది. రెండవ అడుగు బలవృద్ధికి. నూతన వధూవరులతో పాటు ఇరు కుటుంబాలు ఆయురారోగ్యాలతో ఉండాలని. మూడవ అడుగు ధనప్రాప్తి కలగాలని. ఇక నాలుగవ అడుగు ఆలుమగల్లో సదాసుఖ సంతోషాలు ఉండాలని. ఐదవ అడుగు ఇతరులకు మేలు చేసే విధంగా ఉండాలని. ఆరవ అడుగు దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు అనుమానాలు లేకుండా సాఫీగా సాగాలని ఆశిస్తూ వేసేది. ఇంకా ఏడవ అడుగు శారీరకంగా మేధోపరంగా పుష్టి కలిగిన సంతానాన్ని ప్రసాదించాలని ఆ అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తే వేసే అడుగు. ఇదండి మన పెళ్లి గురించి కొన్ని విషయాలు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.